హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాబాగారు అయితే ఎప్పుడు మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొస్తారండి. ఇప్పుడు ఈరోజు వీడియోలో ఇక బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ ఐదు లక్షణాలు నీలో ఉంటే గనక రాబోయే రోజులలో గొప్ప స్థాయిలో నిలబడతావు, నీది గొప్ప మనసు వినుబిడ్డ అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారండి. బాబాగారు చెప్పిన విధానంగా గొప్ప స్థాయిలో మనం ఉండాలి అంటే ఈ ఐదు లక్షణాలను మన జీవితంలో మనం నడుచుకుంటున్నామా, మనం కూడా ఈ లక్షణాలు ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవాలంటే బాబాగారు చెప్పే ఈ సందేశం ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. శివపురం అనే గా గ్రామంలో నారాయణ తన తండ్రితో కలిసి జీవనం కొనసాగించేవాడు. ఒకరోజు నారాయణ తండ్రి తనతో ఇలా అంటాడు, చూడు నారాయణ, నాకు వయసు అయిపోతుంది, కష్టపడే ఓపిక నాలో ఒంట్లో లేదురా. ఇకనైనా నువ్వు మంచి ఉద్యోగం వ్యాపారం చేసి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే స్తోమత సంపాదించాలి. నీ వయసు వారు ఇప్పటికే స్థిరపడి వివాహం కూడా చేసుకుంటున్నారు. నేను కూడా అదే ప్రయత్నంలో ఉన్నాను నాన్నగారు. త్వరలోనే నీ మంచి ఉద్యోగం చూసుకుంటా. నీకు ఇవ్వడానికి నా దగ్గర కేవలం నాలుగు బంగారు నాణాలు మాత్రమే ఉన్నాయిరా. వీటిని తీసుకొని నువ్వు వెంటనే రాజధాని చేరుకో. ఈ నాలుగు బంగారు నాణాలు నాలుగు నెలలు నీకు భోజనం, ఇతర ఖర్చులకి సరిపోతాయి. ఈలోగా నువ్వు మంచి ఉద్యోగం సంపాదించుకో నాయన. నాన్నగారు, రేపే నేను రాజధానికి బయలుదేరుతాను. సాధ్యమైనంత త్వరగా ఉద్యోగం సంపాదించి తిరిగి వస్తాను. చూడు నాయన, ఈ నాలుగు నాణేలు నీ భవిష్యత్తును నిర్ణయించేది కాబట్టి వీటిని సద్వినియోగం చేసుకునే బాధ్యత నీ మీదనే ఉంది. అలా తండ్రి ఇచ్చిన మా నాలుగు నాణేలను తీసుకొని నారాయణుడు రాజధానికి బయలుదేరుతాడు. దారిలో నారాయణుడుకు ఒక సాధువుకు తాపసపడతాడు. అతన్ని చూస్తే చాలా సాత్వికంగా ఉంటాడు. స్వామి, మీరెక్కడికి వెళ్తున్నారు? నేను రాజధానికి దగ్గరలో ఉన్న ఒక చిన్న అడవిలో తపస్సు నిమిత్తం వెళ్తున్నాను నాయన. అక్కడే దగ్గరలో దుర్గామాత ఆలయం కూడా ఉంది. స్వామి, నీతో పాటు నేను కూడా రావచ్చా? వెళ్ళే దారే కదా, ఇద్దరం కలిసే ప్రయాణం చేద్దాం. ఇంతకీ ఏ పని మీద రాజధానికి వెళ్తున్నావు? ఉద్యోగ ప్రయత్నాల మీద వెళ్తున్నాను స్వామి. అలా కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత నారాయణుడు ఇలా అంటాడు, స్వామి, ఇలా మాట్లాడకుండా ప్రయాణం చేయడం కొద్దిగా కష్టంగానే ఉంది. నా భవిష్యత్తుకు స్ఫూర్తిదాయకంగా ఉంది గత, ఏమైనా నాకు ఏమైనా చెప్పగలవా స్వామి అని అడుగుతారు. ఎందుకు చెప్పను, తప్పకుండా చెప్తాను నాయన. కానీ ఏమి ఊరికే చెప్పను. నేను చెప్పే ఒక కథకు ఒక బంగారు నాణెం తీసుకుంటాను. నీకు కథ వినాలని ఉంటే నాకు ఒక బంగారు నాణెం చెల్లించాల్సిందే. అప్పుడు నారాయణుడు మనసులో ఇలా అనుకుంటాడు, నాన్నగారు నాకు బంగారు నాణాలు ఇచ్చారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క బంగారాన్ని చెల్లిస్తే వచ్చే నష్టం ఏమీ లేదు. స్వామి, నేను ఒక బంగారు నాణెం చెల్లించడానికి సిద్ధంగానే ఉన్నాను. ఇదిగోండి. నీ వంటి మంచివారి మాటలు నాకు ఎంతో ఉపయోగపడతాయి. చూడు నాయనా, నువ్వు రాజధాని వెళ్తున్నావు. అక్కడ నీ విద్యకు తగ్గట్టు ఉద్యోగము వచ్చే వరకు కూడా వేచి చూడకుండా చిన్నదైనా సరే ఏదో ఒక ఉద్యోగం చెయ్యి. పట్టణంలో ఉంటే ఉద్యోగం లేకుండా ఉండడం అంత శ్రేయస్కరం కాదు. కావున వెళ్ళిన వెంటనే ఉద్యోగంలో చేరు. ఖాళీగా మాత్రం ఉండకు. ఎన్ని రోజులైనా సరే ఉద్యోగంలో చెయ్యి. చాలా మంచి మాట చెప్పావు స్వామి. మీ సలహా తప్పకుండా పాటిస్తావు. ఇక కథ మొదలు పెడతారా? నేను ఇప్పుడు చెప్పింది అదే నాయనా. ఇంకా ఏం కథ చెప్పాలి? అవునా, నేను ఇంకా నడిచే సమయంలో శ్రమ తెలియకుండా ఉండడానికి కథ ఏమైనా చెప్తారో ఏమో అనుకుంటున్నాను. నేను మీ మీద ఇంకొక బంగారు నాణెం ఇస్తాను. మరొక కథ చెప్పండి. నేను చెప్పేది నీకు శ్రమ తెలియకుండా ఉండడానికి చెప్పడం లేదు. అవి నీకు జీవితంలో ఎంతో ఉపయోగకరమైన మాటలను. అటువంటివే నువ్వు ఇంకా వినాలి అనుకుంటే ఇంకొక బంగారు నాణెం చెల్లించక తప్పదు. అయితే ఈ బంగారం నాణెం తీసుకొని నాకు ఇంకొక మాట చెప్పండి. నాకు అది జీవితంలో ఉపయోగకరం అంటున్నారు కాబట్టి తప్పకుండా మీ వినాల్సిందే. అయితే విను, వేరే వాళ్ళ వస్తువులను నువ్వు ముట్టరాదు. వాటిని మట్టితో సమానంగా చూడాలి. మూర్ఖత్వంతో వాటిని సొంతం చేసుకోవాలని చూడకూడదు. అది మన జీవితాన్ని నాశనం చేస్తుంది. మీరు చెప్పింది ఈ నేను తూచా తప్పకుండా పాటిస్తాను గురువుగారు. వేరే వారి వస్తువులను కపటంతో సొంతం చేసుకోవాలని దురుద్దేశాన్ని నా మనసులోకి ఎప్పటికీ కూడా రానివ్వను. కానీ మీరు ఇచ్చే చిన్న ఉపదేశానికి నా దగ్గర విలువైన బంగారు నాణాలు తీసుకుంటున్నారు. చూడు నాయనా, ఈ ఉపదేశం ద్వారా నీకు జ్ఞానం వస్తుంది. జ్ఞానానికి విలువ కట్టడం సరికాదు. నువ్వు నా ఉపదేశం ద్వారా పొందిన జ్ఞానం నువ్వు ఎప్పుడైతే ఆపదలో పడతావో ఆ జ్ఞానమే నిన్ను ఆపదల నుండి బయటపడేస్తుంది. సరే స్వామి, నేను మీ నుండి మరింత జ్ఞానాన్ని ఆశిస్తున్నాను. ఇదిగోండి ఈ బంగారు నాణెం కూడా తీసుకొని నాకు మరొక ఉపదేశం ఇవ్వండి. నీకు ఏ ఇద్దరి మధ్య గుప్తమైన రహస్యం తెలిసినప్పుడు మూడవ వ్యక్తికి అస్సలు చెప్పకూడదు. అది మనసులోనే దాచిపెట్టుకోవాలి. ఇప్పుడు నా దగ్గర ఒక్క నాణెం మాత్రమే మిగిలి ఉంది. కానీ ఈ స్వామి చెప్పే మాటలు నా భవిష్యత్తుకు ఎంతో ఉపయోగకరంగా ఉండేటట్లు ఉన్నాయి. ధనం పోతే ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. మళ్ళీ ఇటువంటి స్వామి నాకు తారసపడతారా చెప్పు? లేదు స్వామి, నా దగ్గర ఇంకా వినయం ఇంకా మిగిలి ఉండేది ఒకే ఒక బంగారు నాణెమే. మీరు దయచేసి ఇంకొక ఉపదేశం ఇవ్వండి.
మీరు ఎంత అత్యవసర పనిలో ఉన్నా సరే నిన్ను ఎవరైనా సరే ప్రేమగా పిలిస్తే వారితో కొంత సమయం వెచ్చించు. నువ్వు వారితో గడిపే రెండు నిమిషాల సమయమే మీ జీవితాన్ని పూర్తిగా మార్చేయవచ్చు. స్వామి, మీరు చెప్పిన ఈ ఉపదేశాలు నాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని ఆశిస్తున్నాను. ఇంకా ఉపదేశాలు విందామన్నా నా దగ్గర ఇక ధనం లేదు. అంతేకాదు, జ్ఞానాన్ని ఇతరుల నుండి ఊరికే పొందవద్దు. సరే, నీ వద్ద ధనం లేకపోయినా నేను ఆకలిగా ఒక ఉపదేశం ఇవ్వాలనుకుంటున్నాను. నాయన చూడు, దుష్టబుద్ధి ఉన్న స్త్రీకి దూరంగా ఉండాలి. అలాంటి వారి మనసులో ఎటువంటి ఆలోచన ఉంటుందో మనం అస్సలు ఊహించలేము. నేను చెప్పినట్టు ఈ ఉపదేశాలు చాలా విలువైనవి. వాటిని నువ్వు గుర్తుపెట్టుకుని సమయానుకూలంగా పాటించు. నీకు అంతా మంచి జరుగుతుంది. ఇక నా ప్రయాణం ఇంతటితో ముగుస్తుంది. అలా నారాయణుడిని వదిలి ఆ సాధువు అడవి మార్గం గుండా ప్రయాణం చేస్తాడు. కొంత సమయానికి నారాయణుడు కూడా రాజధాని చేరుకుంటాడు. అలా పని కోసం రాజధాని అంతా తిరుగుతాడు. ఎక్కడ పని దొరక్క రాజుగారి గుర్రపుశాలలో వద్దకు వెళ్తాడు. అక్కడ ఒక వ్యక్తి ఇలా అంటాడు, అయితే నువ్వు ఉద్యోగం గురించి వెతుక్కుంటూ వచ్చావన్నమాట. నువ్వు చదివిన చదువుకు ఉద్యోగం ఎక్కడైతే లేదు. కానీ నీకు అభ్యంతరం లేకుంటే నేను నీకు ఒక నెల రోజుల పాటు పని కల్పించాలి అనుకుంటున్నాను. నీకు పని చేయవలసింది గుర్రపుశాలలో, అందుకు నీకు ఇష్టమేనా అని అడుగుతాడు ఆ వ్యక్తి. చిన్నదైనా సరే ఏదో ఒక ఉద్యోగం చెయ్యి, ఖాళీగా మాత్రం ఉండవద్దు అన్న సాధువు మాటలు గుర్తుకు తెచ్చుకుంటాడు నారాయణుడు. వెంటనే ఇలా అంటాడు, నేను గుర్రపుశాలలోనే పనిచేయడానికి సిద్ధంగానే ఉన్నాను. కానీ నెల రోజులే అంటున్నావు ఏంటి? మా తల్లిగారి ఆజ్ఞ క్షీణించడం, అమ్మను దగ్గర ఉండి చూసుకోవాలి, బాధ్యత ఉంది. నేను తిరిగి వచ్చే వరకు నా స్థానంలో ఎవరినైనా సరే పనిలో పెట్టి వెళ్ళమని రాజుగారు నన్ను ఆజ్ఞాపించారు. నువ్వు పని చేయవలసిందే నా స్థానంలో. తప్పకుండా నీ స్థానంలో పనిచేస్తాను. కానీ ఒక మాట, రాజుగారికి గుర్రాలంటే చాలా ఇష్టం. ప్రతి పది గుర్రాలకు ఒక పనివాడిని పెడతాడు. వాటిని శుభ్రంగా స్నానం చేయించి సరైన భోజనం పెట్టాలి. అవి ఎప్పుడూ అందంగా బలిష్టంగా ఉండేలా చూసుకోవాలి. అలా చూస్తానని మాటిస్తే నా స్థానంలో నేను పనిలో పెట్టి నా తండ్రి వద్దకు వెళ్తాను. నేను మీకు మాట ఇస్తున్నాను, గుర్రాలకు ఎన్ని సమస్యలు రానివ్వకుండా చక్కగా చూసుకుంటా. మీరు నిశ్చింతగా ఉండండి. నీ ఆ తల్లిగారి ఆరోగ్యంపైన దృష్టి పెట్టవచ్చు. గుర్రాలకు కావలసిన ఆహారాన్ని ప్రతిరోజు ఉదయమే రాజభటులు ఇచ్చి వెళ్తారు. మరొకసారి చెప్తున్నాను, గుర్రాలను జాగ్రత్తగా చూసుకో. నారాయణుడిని బడిలో పెట్టి శివయ్య తన సొంత గ్రామానికి వెళ్తాడు. నారాయణుడు తనకు కేటాయించిన గుర్రాలను బాగా చూసుకుంటూ ఉంటాడు. అలా నాలుగు రోజులు గడుస్తుంది. తనతో పాటు అన్నతో పాటు ఇతర గుర్రాలను ఒక గదిలో కూర్చోబెట్టి మద్యం సేవిస్తూ ఉంటారు. ఒక పక్క గుర్రాలు ఆకలితో అరుస్తూ ఉంటాయి. అవి నారాయణుడు చూసి అక్కడికి వచ్చి వారితో ఇలా అంటాడు. గుర్రాలు ఆకలితో అరుస్తున్నాయి, వాటికి ఆహారం ఇంకా పెట్టినట్లేదే. మేము గుర్రాలకు ఆహారం పెట్టిన తర్వాతే ఇక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకుంటున్నాము. మీరు మీరు ఆహారం పెట్టారు అంటున్నారు, కానీ ఆహారపు మూటలన్నీ అలాగే ఉన్నాయి కదమ్మా. చూడు, రాజుగారి పంపిన గుర్రాలలోని ఆరో గుర్రం సగం వాటికి పెట్టి మిగతా అన్ని అమ్ముకొని వచ్చిన డబ్బుతోనే మద్యం సేవిస్తూ ఉంటాము. ఇక్కడ అందరూ కూడా అలాగే చేస్తాం. నువ్వు కూడా అలా చేస్తే నీకు బోలెడంత డబ్బు మిగులుతుంది. కానీ ఈ విషయం మాత్రం ఎవరికీ చెప్పవద్దు అని అంటారు వాళ్ళు. అలా మాటలు విన్న నారాయణుడు అక్కడ నుండి బయటకు వచ్చేస్తాడు. అలా ఇరవై రోజులు గడుస్తుంది. ఒకరోజు మహారాజు మంత్రి గారితో ఇలా అంటాడు. మంత్రి గారు, నాకు అశ్వాన్ని అధిరోహించి మన రాజ్యం మొత్తం తిరిగి రావాలని అనువనువున అక్కడికి వెళ్ళేసి ఒక మంచి అశ్వాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. అలాగే మహారాజా, నేను వెంటనే ఏర్పాట్లు చేస్తాను. అలా అశ్వశాలకు వస్తాడు. అలా గుర్రాల మీద తీసుకొని వాటితో పాటు పరివారంతా కూడా అక్కడికి వస్తారు. ఈ అశ్వాలన్నీ బలహీనంగా ఉన్నాయి, వీటి మీద నేను స్వారీ చేయాలా? స్వారీ సంగతి అటుంచి శత్రురాజుతో యుద్ధం చేయవలసిన పరిస్థితి ఉండదు. ఈ అశ్వాలతో ఎలా పోరాడగలము? ఇదిగో ఈ పది గుర్రాలు చూడండి, ఎంత బలంగా ఉన్నాయో. ఇలా మిగతా గుర్రాలు ఎందుకు లేవని అడుగుతాడు మహారాజు. మిమ్మల్ని అడిగేది. మహారాజు అడుగుతున్నాడు కదా, ఎందుకు ఈ గుర్రాలు ఇంత బలహీనంగా ఉన్నాయి అని మంత్రి అడగగా, ఆ పది గుర్రాలు మాత్రం ఎందుకు అంత బలంగా ఉన్నాయి అని అడుగుతాడు. ఈ పది గుర్రాలను కాపు కాసే కాపరి ఎవరు అని అడగగా, నేనే మహారాజా, నా పేరు నారాయణుడు. నువ్వు శివస్థానంలో వచ్చిన కొత్త వ్యక్తి కదా, అసలు ఏం జరిగిందో? నా గుర్రాలు మాత్రం బలంగా ఎలా ఉన్నాయి? మహారాజా, ఇక్కడున్న వారు గుర్రాలకు సగం మాత్రమే ఆహారం పెడుతున్నారు. మిగతా సగం వారు అంగడిలో అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారు. అందువల్ల వాటికి ఆహారం సరిగ్గా అందక బలహీనంగా మారాయి. మర్యాదగా చెప్పండి అమ్మ, నారాయణుడు చెప్తున్న నిజమేనా? మీరు మాట్లాడడం లేదు అంటే ఖచ్చితంగా నారాయణుడు చెప్పింది నిజమేనన్నమాట. వెంటనే మీ అందరికీ కారాగార శిక్ష విధిస్తున్నాను. చూడు నారాయణ, ఈ అశ్వాతులకు నేను పంపిణీ చేస్తున్నాను. మరి బలంగా తయారు చేసే బాధ్యత నీదే. నీ నిజాయితీ నన్ను బాగా ఆకట్టుకుంది. ఇదిగో ఈ ధనాన్ని కూడా ఇస్తున్నాను, తీసుకో. ఈ ఉంగరాన్ని కూడా బహుమతి ఇస్తున్నాను. నువ్వు ఎప్పుడైనా సరే నా దగ్గరకు రావాలి అంటే ఈ ఉంగరాన్ని కాపలాదారులకు చూపించి వెంటనే రావచ్చు. వారు నిన్ను ఆపరు. మహారాజా, నన్ను ఈ అశ్వశాలకు అధిపతి చేసినందుకు కృతజ్ఞతలు. కానీ నా యొక్క చిన్న విన్నపం, ఇది మొదటి తప్పిదంగా వారిని క్షమించి వారికి వేసిన రద్దును కూడా శిక్షను రద్దు చేయమని ప్రార్థిస్తారు. వారి సరైన మార్గంలో నడిపించే బాధ్యత నేను చూసుకుంటానని మీకు మాట ఇస్తున్నాను మహారాజా. బడాయి బడా దాని మీద ఇంకా అన్ని శిక్షను రద్దు చేస్తున్నాను. ఇక సరైన మార్గంలో పెట్టవలసిందని చెప్పి అశ్వశాలకు అధిపతిని చేసి రాజు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇలా ఉండగా నెల రోజుల సమయం గడిచిపోతుంది. శివయ్య తిరిగి తన విధుల్లో చేరుదామని వస్తాడు. చూశావా శివయ్య, నువ్వు చేసిన పాపకం, ఎవరో ముక్కు మెలిన తెలియని వాడిని పనిలో పెట్టావు. ఇప్పుడు మన అశ్వశాలకు అధిపతి అయి కూర్చున్నాడు. ఇన్ని రోజులుగా మనం గుర్రాలకు పంపించే ఆహారం మిగిల్చుకొని
సొమ్ము చేసుకున్నాం. వాడు వచ్చిన తర్వాత ఆ సొమ్ము మనకు దక్కనీయకుండా చేయడమే కాక రాజుగారు ముందు మనందరినీ దోషులుగా నిలబెట్టాడు. నేను వచ్చేశాక ఇక నారాయణుడు ఈ పనిలో వదిలి వెళ్ళక తప్పదు. నువ్వు అనుకున్నంత సులువు కాదు. నారాయణుడు రాజుగారు ఎంతగానో నమ్ముతున్నారు. రాజుగారి వద్ద నేరుగా వెళ్లేందుకు ఉంగరాన్ని కూడా బహుకరించారు. సరేలే, వెళ్ళి ఏదైనా పథకం ఆలోచించి వాడిని ఇక్కడి నుండి తరిమేద్దాం. అలా శివయ్య నేరుగా అక్కడి నుండి నారాయణుడి ఇంటికి వెళ్తాడు. శివయ్యను చూసి నారాయణుడు ఎంతగానో సంతోషిస్తాడు. చూడు మిత్రమా, నువ్వు నాకు ఇచ్చిన సక్రమంగా నిర్వర్తించాను. రాజుగారు కూడా నన్ను మెచ్చుకున్నారు. అన్నీ విన్నానులే, నేను ఇక్కడికి వచ్చాను. అయితే ఇప్పుడు నేను నీ కింద ఉద్యోగి అన్నమాట. అలా ఎందుకంటున్నావు? ఇక్కడ అంతా కూడా పనివాళ్ళమే. పైన నువ్వు నా మిత్రుడవు. గుర్రాలను బాగా చూసుకోవడమే కదా మన పని. అందరూ కలిసి పని చేసుకుందాం, రాజుగారి మెప్పు పొందుదాం. ఏది నీకు రాజుగారు బహుకరించిన ఉంగరాన్ని నాకు ఒక్కసారి ఇస్తావా? ఎందుకు ఇవ్వను, తప్పకుండా ఇస్తాను. ఇదిగో మిత్రమా ఆ ఉంగరం. నీకు అభ్యంతరం లేకుంటే ఈ ఉంగరాన్ని రేపు ఉదయం ఇస్తాను. అలాగే మిత్రమా, ఉంగరాన్ని మీరు తీసుకెళ్ళండి. అలా ఆ శివయ్య ఆ ఉంగరాన్ని తీసుకొని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి శివయ్య నారాయణుడు ఉంటున్న ఇంటి వైపు వెళ్తూ కనబడతాడు. ఇంకా ఇంత అర్ధరాత్రి వేళ శివయ్య ఎక్కడికి వెళ్తున్నాడు? పైగా రాజుగారు ఇచ్చిన ఉంగరాన్ని తీసుకొని వెళ్తున్నాడు. ఆ ఉంగరాన్ని దొంగ దుర్వినియోగం చేయడం లేదు కదా అని మనసులో అనుకొని ఎటు వెళ్తున్నాడో వెతక వెళ్ళి చూస్తుంటాడు అని అనుకుంటాడు. శివయ్య నేరుగా అంతఃపురానికి వెళ్ళి ఆ ఉంగరాన్ని చూపించి లోపలికి వెళ్తాడు. ఏంటి ఉంగరాన్ని చూపించి అంతఃపురంలోకి వెళ్తున్నాడు, ఏం చేయబోతున్నాడు వెళ్ళి చూద్దాం. అలా శివయ్య లోపలికి వెళ్ళగానే నారాయణుడు కూడా అక్కడికి చేరుకుంటాడు. అక్కడున్న భటులు ఇలా అడుగుతారు, ఏంటి నారాయణ నువ్వు మళ్ళీ వచ్చావు, రాజుగారిని కలవాలా? ఏది నీ ఉంగరం ఒకసారి చూపించు. ఉంగరమా? నేను ఇంటి వద్దనే మర్చిపోయా వచ్చాను, కావాలంటే వెళ్ళి తీసుకొస్తాను. పర్వాలేదులే, నువ్వు మాకు బాగా తెలిసిన వాడివే కదా, లోపలికి వెళ్ళవచ్చు. అలా నారాయణుడు శివయ్యను వెంబడిస్తూ వెళుతూ ఉండగా శివయ్య నేరుగా ఇలా యువరాణి ఉన్న మందిరానికి చేరుకుంటాడు.
అది చూసి నారాయణుడు ఇలా అనుకుంటాడు, ఏంటి శివయ్య యువరాణి ఉన్న మందిరానికి వెళ్తాడు అని ఇక్కడ ఏం జరుగుతుంది అని మనసులో అనుకుంటూ ఒక చోట దాక్కొని చూస్తూ ఉంటాడు. ఈ నారాయణుడు ఏంటి నన్ను వెంబడించి వచ్చాడు అని శివయ్య చూస్తాడు. అసలు నేనేం చేస్తున్నానో ని నిఘా వేసి ఉంచాడనమాట. ఇక వీడి అడ్డు తప్పించక తప్పదు అని మనసులో శివయ్య అనుకుంటాడు. అప్పుడు యువరాణి చూసి ఇలా అంటుంది, శివయ్య వచ్చావా? నెల రోజుల నుండి నిన్ను చూడక ఎంత బాధపడ్డానో తెలుసా? ఆ చెప్పాను కదా యువరాణి, మా తల్లిగారి ఆరోగ్యం బాగోలేదని. ఇప్పుడు వచ్చేసానుగా. ఇలా రహస్యంగా మన ఇద్దరిని కలుసుకోవడం ఇంకా ఎన్ని రోజులు? మన ప్రేమ వ్యవహారం మా తండ్రి గారికి తెలిస్తే ఏమవుతుందో అని నాకు భయం వేస్తుంది. అది చూసిన నారాయణుడు ఇలా అనుకుంటాడు, ఇదేంటి శివయ్య యువరాణి ప్రేమించుకుంటున్నారా? ఇప్పుడు ఈ విషయం నాకు తెలిసిపోయింది. కానీ ఆ స్వామి ఏదైనా ఇద్దరి మధ్య రహస్యం తెలిస్తే ఎవరికి చెప్పవద్దు అని అన్నాడు కదా, అంటే ఈ విషయం ఎవరికి చెప్పకూడదనమాట అని మనసులో అనుకొని అక్కడ నిలబడి చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత శివయ్య యువరాణి ఇద్దరూ కలిసి నారాయణుడిపై పన్నాగం పన్నుతారు. అలా చేస్తే నన్ను మోసం చేసిన నారాయణుడికి తగిన బుద్ధి చెప్పడం అవుతుంది. నా మీద రాజుగారికి మంచి అభిప్రాయం కూడా ఏర్పడుతుంది. అవును, మనిద్దరం కలుస్తామంటే నాకు అలా చేయడానికి ఎలాంటి అభ్యంతరం లేదు అని ఒకసారిగా యువరాణి రక్షించండి రక్షించండి అంటూ ఎవరైనా ఉన్నారా అని అరుస్తుంది. ఈ అరుపులు మహారాజు గారు విని, ఇందే యువరాణి అరుపులు కదా, యువరాణి ప్రమాదంలో ఉన్నట్టుంది. అలా రాజు యువరాణి మందిరానికి చేరుకుంటాడు. తండ్రి గారు, నన్ను అశ్వశాల నారాయణుడు బస్ బలవంతం చేయబోయాడు. నేను గట్టిగా అరిచేసరికి ఈ కిటికీ గుండా పారిపోయాడు. అంత పని చేశాడు ఆ నారాయణుడు. శివయ్య, నువ్వు ఇక్కడున్నావేంటి? అదే సమయంలో ఈ శివయ్య వచ్చి నన్ను రక్షించాడు. లేకుంటే నేను ఏమైపోయేదాన్నో. ఇది వినడానికి బాగోలేదు తల్లి. కృతజ్ఞతలు శివయ్య, ఇక నువ్వు వెళ్ళవచ్చు. చూడమ్మా, నారాయణునికి ఒక కారాగార శిక్షణ విధిస్తాను, నువ్వు బాధపడవద్దు. కారాగార శిక్ష కాదు నాన్నగారు, మరణశిక్ష విధిస్తే కానీ అతడికి బుద్ధి రాదు. మరోసారి ఇలాంటి సాహసం కూడా చేయడు. అలా రాజు యువరాణి మాటలు విని తన మందిరానికి చేరుకుంటాడు. మరణశిక్ష విధిస్తే ఈ విషయం అందరికీ తెలిసిపోతుంది. వాడిని ఎవ్వరికీ తెలియకుండా చంపించాలి. ఏం చేయాలి? వెంటనే కసాయి దగ్గరికి వెళ్ళాలి. మహారాజా, మీరు వచ్చారేంటి? కబురు పంపితే నేనే వచ్చేవాడిని కదా. ఇది రహస్యం, అందుకే నువ్వు ఒక్కడినే ఇక్కడికి వచ్చాను. చూడు, రేపు ఉదయం నిన్ను కలవడానికి ఒక వ్యక్తి వస్తాడు. వారు రాగానే వాడి తల నరికి తర్వాతే ఇంకొక వ్యక్తి వస్తారు. వచ్చిన వాడికి వాడి తల నరికి తర్వాతే ఇంకొక వ్యక్తి వస్తాడు. వచ్చిన వాడికి వాడి తల ఒక సంచిలో ఉంచి పంపు. సరే మహారాజా, మీరు చెప్పినట్టే చేస్తాను. ఆ రోజు రాత్రి రాజుగారు నారాయణుడిని పిలిచి ఒక కసాయి దగ్గరికి వెళ్ళి ఒక వస్తువు ఇస్తాడు, తీసుకురమ్మని చెప్పి పంపుతాడు. అలా రాజుగారి పని మీద వెళుతూ ఉండగా మొదట్లో కనబడిన స్వామి ఎదురవుతాడు. స్వామి, మీరు ఇలా కలవడం నా కోసం సంతోషంగా ఉంది. ప్రేమగా మాట్లాడే వాళ్ళతో కొద్ది సమయం కేటాయిస్తే అది నా జీవితానికి ఎంతో ఉపయోగకరం పడుతుందని చెప్పారు కదా. మీతో ఈ రాత్రి ఇక్కడే ఉండి మరిన్ని ఉపదేశాలను వినాలి అనుకుంటున్నాను. కానీ ఒక విషయం మిమ్మల్ని అడగాలి అనుకుంటున్నాను. అడవిలో తపస్సు చేసుకొని మీరు నా దగ్గర నాలుగు బంగారు నాణేలు తీసుకుంటారు కదా, అవి ఎందుకు తీసుకున్నారో తెలుసుకోవచ్చా? చూడు నాయన, ఏ విద్య అయినా సరే ధనం వెచ్చించేది నేర్చుకుంటే దానికి విలువ ఉంటుంది. ఊరికే నేను ఉపదేశం చేస్తే అది దాన్ని విని అక్కడే మర్చిపోతారు. అందుకే ఆ రోజు నీ దగ్గర బంగారు నాణాలు తీసుకున్నాను. ఇదిగో ఆ బంగారు నాణేలు. ఇది తీసుకొని నువ్వు వెళ్ళే దారిలో ఎవరికైనా దానం చెయ్యి. అలా మంచి మాటలతో ఆ రోజు రాత్రి అక్కడ గడిపి ఉదయమే లేచి కషాయ వాడి దగ్గరికి వెళ్తాడు. ఈ రోజుగా రాజుగారి శివని పిలిపించి కషాయ దగ్గరికి వెళ్ళి ఒక సంచిని ఇస్తాడు, తీసుకురమ్మని చెప్తాడు. ఆ తర్వాత శివయ్య వేగంగా గుర్రం మీద కషాయ వద్దకు చేరుకుంటాడు. అప్పుడు కషాయి ఇలా అనుకుంటాడు, రాజుగారు చెప్పిన వ్యక్తి ఇతనే అనుకుంటాను, ఇతని తల నరికి సంచిలో పెట్టాలి. అలా కషాయి రాజుగారు చెప్పినది శివయ్య తల నరకడమే అని చెప్పి అతన్ని చంపి తన తలని సంచిలో ఉంచుతాడు. కొంత సమయానికి కషాయి వద్దకు నారాయణుడు చేరుకుంటాడు. రాజుగారు చెప్పిన విధంగా ఇతనే అనుకుంటా, ఇతడికి సంచి ఇచ్చి పంపుతాం. చూడండి, ఈ సంచిని తీసుకెళ్లి రాజుగారికి ఇచ్చేయండి. అలా సంచిని తీసుకొచ్చి రాజుగారికి ఇస్తాడు నారాయణుడు. అందులో శివయ్య తల ఉండడం చూసి రాజుగారు ఆశ్చర్యంగా, ఏంటి నువ్వు ఇలా బ్రతికి వచ్చావు? నీ తల తీసుకురమ్మని శివయ్యను పంపితే శివయ్య తల నువ్వెలా తీసుకొచ్చావు? మహారాజా, నేను శివయ్య తలని తీసుకురావడం ఏంటి? అసలు మీరు నన్ను ఎందుకు చంపాలి అనుకుంటున్నారు? నువ్వు యువరాణిని బలాత్కరించబోయావు కదా, అందుకే నీ తల నరకమని కషాయవాడికి చెప్పాను. కానీ నీకన్నా ముందు శివయ్య కషాయ వద్దకు చేరుకొని ఉంటాడు. అందుకే ఆ కషాయి మొదట వెళ్ళి శివయ్యను చంపేసి ఉంటాడు. మహారాజా, ఎంత పని చేశారు? ఈ శివయ్య నా మిత్రుడు, అంతేకాదు ఇతడు యువరాణిని ప్రేమించాడు. ఇదంతా నిజమా? ఇప్పుడే యువరాణిని పిలిపిస్తాను. అలా యువరాణిని పిలిపించి జరిగిందంతా కూడా తెలుసుకుంటాడు. తప్పు తెలుసుకున్న మహారాజు యువరాణిని మందలిస్తాడు. యువరాణి వెంటనే కత్తితో పొడుచుకొని ఆత్మహత్య చేసుకుంటుంది. అయ్యో, ఎంత పని జరిగిపోయింది! నాకున్న ఒక్కగానొక్క కూతుర్ని పొడగొట్టుకున్నానే. ఇక నేను ఈ రాజ్యాన్ని పరిపాలించలేను. నీలాంటి నిజాయితీపరుడు ఈ రాజ్యానికి రాజు అవ్వాలి. నిన్ను రాజును చేసి నేను ఈ రాజ్యం వదిలి అరణ్యానికి వెళ్ళి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాను. అలా నారాయణుడు ఆ స్వామి చెప్పిన విధానంగా ఐదు విషయాలను తూచా తప్పకుండా పాటించటం వలన చివరకు నా దేశపు రాజు అయి ప్రజలను సుభిక్షంగా పరిపాలిస్తాడు. దీన్ని బట్టి బాబాగారు మనకు ఏం చెప్పాలి అనుకున్నది ఈ కథ ద్వారా పూర్తిగా అర్థమైందనుకుంటాను. ఈ ఐదు లక్షణాలు అంటే ఈ కథలో స్వామి అంటే ఆ సాధువు చెప్పిన ఐదు గుణాలు ఎవరైతే మనసులో దాచుకొని వాటిని తూచా తప్పకుండా పాటించగలుగుతారో వారి జీవితంలో ఎప్పుడు ఆనందమే ఉంటుంది. గొప్ప మనసు ఉన్నవారు ఎప్పటికీ గొప్ప స్థాయిలోనే ఉంటారు అని చెప్పి ఈ కథ మన మనకు బాబాగారు అందించారంటే ఈ కథ కనుక మీకు నచ్చితే శ్రద్ధ సబూర్ అని కామెంట్ చేసి ఈ వీడియోను పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.